Hi everyone, welcome to my channel. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు, స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇదైతే చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే మాత్రం కంపల్సరీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే తెలుసుకోండి. నేనైతే ఫస్ట్లో మామూలుగా స్టార్ట్ చేసేసాను అనమాట, ఏమీ తెలియకుండానే. అలా స్టార్ట్ చేయడం అని చాలా సఫర్ అయ్యాను అనమాట. ఫోర్ మంత్స్ అయితే ఏం చేశానంటే ఓన్లీ షార్ట్స్ అప్లోడ్ చేశాను అనమాట. ఈ షార్ట్స్కి ఏంటంటే మనకి టెన్ మిలియన్ వ్యూస్ అయితే రావాలి. అలా రావాలంటే ఈ షార్ట్స్లో మనకి చాలా మంచి మెసేజ్ అనేది ఉండాలి. ఏదో ఒకటి బాగా మనకు ఆడియన్స్కి ఎంతో బాగా నచ్చితే కానీ మిలియన్ వ్యూస్ అయితే రావు కదా. And camera clarity must and should అనమాట. కెమెరా క్లారిటీ బాగుంటేనే మన షార్ట్స్కి కంపల్సరీ మనకి మిలియన్ వ్యూస్ అనేవి వస్తాయి అనమాట. సో అది నాకు తెలియక ఫోర్ మంత్స్ వరకు నేను ఏదో అలా షార్ట్స్ అప్లోడ్ చేస్తే ఇప్పుడు వచ్చి ఒక మిలియన్ కూడా అవ్వలేదు నాకు అప్పటి నుంచి కూడా. అంత కష్టం మనకి షార్ట్స్ ద్వారా మానిటైజేషన్ అవ్వాలంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, టెన్ మిలియన్ వ్యూస్ అయితే రావాలి. అది చాలా కష్టం అనిపించింది. అట్ ఫస్ట్ మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఫస్ట్ ఎక్కువగా లాంగ్ వీడియోస్ అయితేనే పెట్టండి. లాంగ్ వీడియోస్తో అయితే కూడా అంత ఈజీ అని నేనైతే చెప్పను. కాకపోతే ఏంటంటే ఫస్ట్ నుంచి మనం లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల వాచ్ అవర్స్ ఎంతో కొంత కలుస్తాయి అన్నమాట. దీనికి కూడా ఏంటంటే టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి మనకి, and four thousand watch hours అయితే రావాలి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఏదో ఒక వీడియో అనేది మనకి వైరల్ అయిపోతే కానీ మనకు అంత వాచ్ అవర్స్ అయితే రావు. అయితే మనం ఫస్ట్లో పెట్టే కానీ వైరల్ అవ్వాలంటే అది ఎంతో వందలో ఒక మంది అలా అలా లక్కీగా ఉంటారనమాట. కానీ అందరికీ అలా లక్ అనేది కలిసి రాదు, కొంచెం కష్టమేనండి. యూట్యూబ్ ఛానల్ అంటే ఏదో చాలా ఈజీ అనుకుని నేను దిగిపోయాను, కానీ ఇందులోకి దిలిసి దిగితే కానీ నాకైతే అర్థం అవ్వలేదు. చాలా అంటే చాలా కష్టం. ఈ వాయిస్ వాయిస్ ఇవ్వడం, ఎడిట్ చేయడం ఇవన్నీ మనకి చాలా టైం పట్టేస్తుంది. మనం స్పెషల్గా ఏదైనా వీడియో చేద్దామన్నా కూడా ఒక టైం అంటూ ఉండదనమాట. ఇది మనం ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు మనలో ఏదో ఒక స్పెషల్ క్వాలిటీ అనేది ఉంటుంది కదా, మనకి ఏం టాలెంట్ ఉందో దాని ద్వారా స్టార్ట్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. కొంతమంది అయితే ఓన్లీ కుకింగ్ వీడియోస్ అయితే చేస్తారు. కుకింగ్ వీడియోస్ ఏంటంటే ఎంతో బాగా వంటలు, ఇప్పుడు అందరూ వంటలు చేసేస్తున్నారు, యూట్యూబ్ చూసి కూడా చేసేస్తున్నాము. కాకపోతే ఆ వంటల్లోనే ఎంతో బాగున్న వంట అయితేనే వైరల్ అవుతుందన్నమాట. లేదా కొంతమంది వంట చేస్తూ మంచిగా మాటలు చెప్తారు, అలాంటి వాళ్ళు కూడా ఏదో ఒక టాపిక్ నచ్చి వైరల్ అవ్వచ్చు. లేదా ఇంకా ఇతర ఇతర చాలా టాలెంట్ ఉన్న చాలా చాలా కొన్ని కొన్ని చాలా ఛానల్స్ ఉన్నాయి కదా, ఏంటంటే ఇంట్లో వ్లాగ్స్ చేస్తారు. అలాగా మనుషులకి ఎలా నచ్చిందో దాన్ని బట్టి క్లిక్ చేస్తారు కదా ఆడియన్స్ అందరూ కూడా. కాకపోతే ఏంటంటే మనం ఒక మూడు నాలుగు టాపిక్స్ తీసుకుంటున్నాం. ఆ ఛానల్లో కూడా అంతే త్రీ ఫోర్ టాపిక్స్ అలా ఉంటాయి. ఇందులో ఏంటంటే హెయిర్కి సంబంధించినవి కొంచెం ఒక వీడియో అయితే థర్టీ సెవెన్ మెంబర్స్ వరకు చూసారనమాట. ఒక్క వీడియో వైరల్ అవ్వడం వల్ల కొంచెం వాచ్ అవర్స్ అనేది ఓన్లీ ఆ ఒక్క వీడియోకే నాకు బాగా ఎక్కువ వచ్చాయి అనమాట. మిగతా అన్ని వీడియోస్ కలిపినా కూడా దీనికే బాగా ఎక్కువ వచ్చాయి అనమాట. అలాగే నాకు వాచ్ అవర్స్ ఏం కంప్లీట్ అవ్వలేదండి, నాకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ అయింది, దాని గురించి షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకొక వీడియో వైరల్ అవ్వాలంటే హెయిర్కి సంబంధించిన ఎక్కువగా చూస్తున్నారు, చేయాలి, టైం ఉండట్లేదు. అలాగే మనకి ఏంటంటే ఆడియన్స్ ఏది ఎక్కువగా చూస్తున్నారు మన ఛానల్లో అది మనం అబ్జర్వ్ చేసుకుని అది మనం ఏంటంటే ఎక్కువగా అప్లోడ్ చేస్తూ ఉంటే మనకు వాచ్ అవర్స్ అనేది కలుస్తాయి అన్నమాట. ఏదైనా డిఫరెంట్గా మనం చేయాలన్నమాట. అందరూ చేసే వీడియోస్ కాకుండా కొంచెం వెరైటీగా ఆడియన్స్కి ఏది నచ్చుతుంది ఏంటో అబ్జర్వ్ చేసుకుంటూ మనం వీడియోస్ అయితే తీయాలి. కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియక నేను ఫోర్ మంత్స్ అయితే వేస్ట్ చేసుకున్నాను. లాంగ్ వీడియోస్ అస్సలు పెట్టలేదు ఫోర్ మంత్స్ వరకు. ఆ తర్వాత స్టార్ట్ చేసాక ఇప్పుడేమో టైం అయిపోతుంది. మనకు వన్ ఇయర్ దాటాక ఈ వాచ్ అవర్స్ ఇప్పుడు వచ్చినవి కూడా మనకి అయిపోతాయి అన్నమాట. మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి లాంగ్ వీడియోస్ ఎప్పటి మనం లాంగ్ వీడియోసే కాదు ఏదో ఒక వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మనకు వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేలోపు ఆ వాచ్ అవర్స్ ఎంత వస్తే అంత అప్పటి వరకే ఉంటాయి. వన్ ఇయర్ దాటాక వచ్చిన వాచ్ అవర్స్ కూడా మనకి పోతాయి అన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఎంత ఎంత కష్టమో ఆలోచించారా? ఈ యూట్యూబ్ ఛానల్లో మానిటైజేషన్ అవ్వడం అనేది మామూలు మాటలు కాదు. చాలామందికి two years, three years, four years పడుతుంది. కొంతమందికే లక్కీగా వన్ ఇయర్లోపు అయిపోతుంది. కొంతమందికి లక్కీగా వన్ ఆర్ టూ అవర్ two వీడియోస్కి మాత్రం మానిటైజేషన్ అయిపోతుంది. ఇప్పుడుకొచ్చిన ఛానల్లో నేను ఎన్ని వీడియోస్ పెట్టానో లెక్కలేదనమాట. ఒక్క వీడియో వైరల్ అవ్వడం కోసం ఇన్ని ఇన్ని వీడియోస్ అయితే పెట్టాలి. చాలా అంటే చాలా కష్టం అనమాట. అలాగని నేను ఆపేద్దాం అనుకోవట్లేదు. ఈ వన్ ఇయర్ లోపు ట్రై చేద్దామని నేను ట్రై చేస్తున్నాను. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఫస్ట్ రూల్స్ అనేవి కంపల్సరీ తెలుసుకోండి. ఆ తర్వాత ఏంటంటే మనం ఏ వీడియోస్ పెట్టాలి, బాగా ఏది వైరల్ అవ్వాలి, ఏంటి వైరల్ అయ్యే వీడియోస్ ఎక్కువగా పెట్టుకోవడం. ఇప్పుడు డైలీ పెట్టేస్తున్నా, డైలీ పెట్టినా కూడా ఒక్కొక్క వీడియోకి ఒక వన్ అవర్ కన్నా కూడా వాచ్ అవర్ అయితే రావట్లేదు అనమాట. మనం స్పెషల్గా ఏదన్నా ఎవరు పెట్టని వీడియోస్ లేదా ఆడియన్స్కి ఏది నచ్చుతుంది, ప్రజెంట్ అందరూ కూడా దేని మీద ఫోకస్ చేస్తున్నారు, ఇలాంటి వీడియోస్ మీద మనం గ్రిప్ పెట్టుకొని బాగా అలాంటి వాటి మీద అటెన్షన్ పే చేసామనుకోండి, ఆడియన్స్ కాన్సన్ట్రేషన్ కూడా మన వీడియోస్ మీద ఉంటుంది, మన ఛానల్ మీద ఉంటుంది అనమాట. ఇది నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. నేను ఇప్పటి నుంచి కూడా రేపటి నుంచి కొంచెం స్పెషల్ వీడియోస్ కూడా నేను చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే ఈరోజైతే సాంబార్ పెట్టి కాకరకాయ ఫ్రై అయితే చేశాను. Please like and subscribe. Thanks for watching.